25 సంవత్సరాలు ఉపయోగపడుతుంది గ్రహణ సమయం లోపల నువ్వు ప్రొడ్యూస్ చేసిన ఎనర్జీ లెవెల్స్. సామాన్యులు అనగా గృహస్థులో ఉండేవాళ్ళు, మహిళలు కానీ, ఇంట్లో ఉండేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా గ్రహణం యొక్క పట్టు స్నానాన్ని ఆచరించి చక్కగా మీ ఇంట్లో పూజాగది ఉంటే పూజాగదిలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం, ఏదో మీకు తోచిన శ్యామల దండకము ఏదో ఒకటి చదవండి. ఓపిక ఉన్నంతసేపు చదవండి. చదివిన తర్వాత మధ్యలో లేసైనా, గ్రహణం విడిచిన తర్వాత అయినా లేచి అట్లా కూర్చోండి, లేదా పడుకోండి. ఎలాగో తెల్లవారుజామున 3:45 గ్రహణం యొక్క మోక్షకాలం ఉంది కాబట్టి, పుణ్యకాలం ఉంది కాబట్టి పొద్దున్నే 4 గంటలకు అలారం పెట్టుకొని లేచి శుభ్రంగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రపరచుకొని మళ్ళీ ఫోటోలనంతా శుభ్రపరిచి పూజలు చేసి దీపం పెట్టి పాలు పొంగించుకొని గుమ్మాని కొబ్బరికాయ కొడితే ఈ గ్రహణ సమయమునందు పూజా మందిరంలో కూర్చొని నువ్వు స్తోత్రాలు మంత్రాలు పఠించి ఉంటావు కాబట్టి ఆ